ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
Okay my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము భగవద్గీత 2వ అధ్యాయము 20వ శ్లోకము. మరి ఈ అద్భుతమైన వివరణ తెలుసుకునే ముందు ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనందరికీ అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధన గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ భగవానుడికి, భగవద్గీతకు కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి ఈ శ్లోకంలోకి శ్రద్ధగా మీరు ఆలకించండి. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వాన భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. పలకండి. బీజాక్షరాలు శక్తి కూడుకొని ఉంటాయి. చాలా చిన్న చిన్న పదాలతో పలికిస్తాను. ఎవ్వరము ఇక్కడ ఘంటసాల కాదు, సుశీలమ్మలం కాదు. మన యొక్క కాన్సెప్ట్ ధ్యాన వివరణ, అవగాహన చేసుకుని ఆచరించడమే. శ్లోకం కోసం ఆగిపోవద్దండి. తాత్పర్యాన్ని చదవండి, అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే మనకు దగ్గరలో ఉన్న గురువుల యొక్క సాంగత్యాన్ని పొందండి. ఇప్పుడు చక్కగా పలకండి. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వాన భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. తాత్పర్యం ఏమనగా ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండననేది కూడా కాదు. ఆత్మ పుడుతుంది కాదు కాదు చనిపోతుందని కాదు. గత శ్లోకంలో తెలుసుకున్నాము. పుట్టింది అంటే అదే గురువుగారు అడిగారు, తల్లి గర్భంలో నువ్వు లేవా అన్నారు. అవును గురుగారు, ఆ నెలలు లెక్కించలేదు అంటే అంతకు మునుపు ఎక్కడున్నావు అని అడిగారు.
అర్థం కాలేదు. మరీ అడిగారు, గురువుగారు అంతకుముందు అంటే ఆత్మరూపేణ నువ్వు లేవా? అవును, ఆత్మరూపేణ పరలోకంలోనూ ఉన్నాం, లేదా ఇంకొక శరీరం తీసుకొని ఏ ముసలివాడిగానో ముసలమ్మగానో మంచాన్నో కుంచాన్నో ఉన్నాము. మొత్తానికైతే ఏదో జన్మలోనే ఉన్నాం, లేకపోతే పైలోకాల్లో ఉన్నాము. మొత్తానికి మనం ఉన్నాము. ఆత్మ గతంలోనూ ఉంది, వర్తమానంలో ఉంది, భవిష్యత్తులో ఉందని గత శ్లోకాల్లో తెలుసుకున్నాం. ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. పుట్టింది లేదు, చనిపోయేది కానీ లేదు. వస్తున్నాం, పోతున్నాం, మరి వస్తున్నాం. పునరపి జననం పునరపి మననం, తిరుగుతూనే ఉంది బండి చక్రం. ఎగ్జిబిషన్ పోయినారనుకుంటాను అందరూ. అందులో అందరము ఏదైతే జెయింట్ వీల్ ఎక్కుతామో కింద ఉన్నవాడు పైకి వెళ్తాడు, పైన ఉన్నవాడు కిందికి వస్తాడు. అది ఎంత సహజమో అలానే మనం కూడా పుడుతూ ఉన్నాం, చస్తూ ఉన్నాం, చస్తూ ఉన్నాం, పుడుతూ ఉన్నాం. ఆ జెయింట్ వీల్ ఎక్కినంతసేపు అనుభవాలు పొందుతామా లేదా? ఆనందమో భయమో కింద పడిపోతామనో భీతో ఏ ఒక్కొక్కరి అనుభవం ఒక్కొక్కటి ఉంటుంది. అలానే ఈ మానవుడు ఈ జనన మరణ చక్రంలో రకరకాల అనుభవాలు పొందుతాడు. తర్వాత అందరికీ టాటా బై బై చెప్పి వైదొలుగుతాడు, మరి జన్మ తీసుకుంటాడు. అలాగని ఒకప్పుడు ఉండేది మరొకప్పుడు ఉండనిది కూడా కాదు. ఒకప్పుడు ఉంది ఇప్పుడు లేదు అనడానికి లేదు. శరీరానికి కానీ ఆత్మకు కాదు ఆ మాటలు. పదే పదే 12 శ్లోకాలు ఆత్మ గురించే మాట్లాడతారు. తర్వాత ప్రాపంచిక జీవితం గురించి మాట్లాడతాడు, తర్వాత బంధాల గురించి మాట్లాడతాడు, తర్వాత ముక్తి మోక్షం గురించి మాట్లాడతాడు, తర్వాత పరలోకాల గురించి మాట్లాడతాడు. ఎన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయో. మరొకప్పుడు ఉండేది కూడా కాదు. ఆత్మ జనితమైనది కాదు. జనితమైనది అంటే పుట్టదు, మరణించదు అని అనుకోరాదు. ఎప్పుడు ఒకేలాగా ఉండేది, నాశనము లేనిది. సమస్త కంటికి కనిపించే ప్రాపంచంలో ఇల్లు, వాకిళ్ళు, పొలాలు, మంచి హై క్లాస్ 2 కోట్ల కారు అనండి. చిన్న యాక్సిడెంట్ అయిందంటే అయిపోయింది, తుప్పు తుప్పు అయిపోతుంది. అవునా కదా? ఎంతో చక్కని బంగ్లా కట్టారు, 100 ఏళ్ళు ఉంటుందా? 200 ఏళ్ళు ఉంటుందా? 500 ఏళ్ళు ఉంటుందా? పడిపోయి శిథిలావస్థలో ఉన్నటువంటివి కోటలు ఎన్ని లేవు మన కళ్ళ ముందు. అంటే దీన్ని బట్టి అర్థమేమి? కంటికి కనిపించేటివన్నీ ఏ రోజుటికైనా అశాశ్వతము, ఏవి శాశ్వతం కాదు అన్న సంగతి మనము ఇక్కడ తెలుసుకున్నాము. ఓకే, ఎప్పుడు ఒకేలాగా ఉండేది ఆత్మ జనితమైనది కాదంటే పుట్టదు, మరణించదు. ఎప్పుడు ఒకేలాగా ఉండేది, నాశనం లేనిది, సనాతనమైనది. అది చావదు, చంపబడదు. దేహం నశించిన ఆత్మ నశించదు.
ఎంత ఇవన్నీ విన్నాక రేపే మాపో చస్తున్నామన్నా ఇంకెవరికైనా దుఃఖం కలుగుతుందా? ఓ పర్లేదు, ఇంకొక అనుభవం కోసం మనము జన్మ తీసుకుంటాము అనుకుంటాం. ఒకప్పుడేమో బోల్డ్ ఎంత దుఃఖం, అయ్యో నా బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలే, నా పిల్లల పిల్లల్ని చూడాలే అని బాధ ఉంటుంది. ఇప్పుడేమనిపిస్తుంది, నేనెవరిని, ఎన్ని రోజులు ఈ అనుబంధాలు, ఎంతవరకు నేను ఇక్కడ ఉండాలనో, ఏమేమి పాఠాలు నేర్చుకోవాలనో, పాఠాలు నేర్పియాలనో, వచ్చాను, నేర్చుకున్నాను, నేర్పించాను, వైదొలుగుతున్నాను అనే స్పృహతో ఉంటాడు. మరొకసారి చదువుతున్న శ్రద్ధగా ఆలకించండి. ఎప్పుడు ఒకేలాగా ఉండేది, నాశనం లేనిది. ఒకప్పుడు ఒకలాగా ఇంకొకప్పుడులాగా ఉండదు. ఏంటిది? ఆత్మ సనాతనమైనది. సనాతనమైన ధర్మం, సనాతన ధర్మం అని బయట రాజకీయ నాయకులు ఈ పదాన్ని ఒకటే ఉతికి ఉతికి ఆరేస్తున్నారు. అర్థం తెలుసా సనాతనమైనది అంటే? చూడండి, సనాతనమైనదంటే సృష్టి సృష్టించనప్పటి నుంచి ఉంది. ఎప్పటి నుంచి అంటే శక్తి శూన్యం రెండిటి కలయికతో శక్తి ఉన్నప్పుడు ఇంకేముంది అంటే శూన్యం ఉంది, అంటే ఏమీ లేదు, శక్తి ఒకటే ఉంది. ఇంకొకటి ఏముందయ్యా అని వెతికితే శూన్యం ఉంది. చూడండి, ఈ గదిలో నేను కూడా లేను, ఎవ్వరము లేము, ఖాళీ ఉంది, ఏ థింగ్స్ లేవు, ఈ బుక్ కూడా లేదు, చైర్ లేదు, ఏది లేదు. ఎవరైనా పిలిచి ఆ రూమ్కి వెళ్ళి చూడండి అంటే ఏమి లేదండి, ఖాళీగా ఉంది, శూన్యం అని అంటామా అనమా? అలానే శక్తి ఉన్న సమయంలో, శక్తి అంటే పరమాత్ముడు, మూల చైతన్యం, విశ్వాత్మ అంటారు కదా, ఒక ఎనర్జీ, ఓ పవర్. ఆ పవర్ అనుకుందంట శూన్యం శక్తి కలయికతో పంచభూతాలను సృష్టించిందంట. తన్ను తాను చూసుకోవాలనుకుందంట, నేను ఎలా ఉంటాను. పంచభూతాలు ఏం చేశాయి? సమస్త సృష్టిని సృష్టించాయి, 84 లక్షల జీవరాశుల్ని సృష్టించాయి. ఇది సృష్టి రహస్యం. సనాతనమైనదంటే అర్థమేమి? సృష్టి సృష్టించినప్పటి నుంచి శక్తి రూపైన ఆత్మ ఉంది. ఆత్మే ఇన్ని రకాలుగా విస్ఫోటనం చెందింది. తాత నుంచి నాన్న, నాన్న నుంచి మనము, మన నుంచి మన బిడ్డలు, మన బిడ్డల నుంచి బిడ్డలు ఎలా వచ్చారో ఆ పరమాత్ముడు సృష్టి ఇలా కొనసాగించాడు. ముందుకు వెళ్ళిపోదాం. సనాతనమైనది, అది చంపదు, చంపబడదు. ఆత్మని ఎవరు చంపలేరు. దేహం నశించినా ఆత్మ నశించదు. చావదు చావదు అంటారు. మా తాతగారు చనిపోయారండి, మా నాన్నగారు చనిపోయారండి అని అంటున్నాం. ఆత్మకు కాదయ్యా బాబు, శరీరానికి అని భగవంతుడు ఎన్నో గ్రంథాల రూపంలో మనకి చెబుతూనే ఉన్నాడు. ధ్యాన వివరణకొద్దాం. ఈ ఆత్మ అనేది దేహి అనేది, ఈ ఆత్మ అనేది, ఆత్మకు పేరు ఏమి? దేహి, దేహంలో ఉంది కాబట్టి భూతకాలంలోనూ ఉంది, భవిష్యత్తులోనూ ఉంటుంది. భూతకాలం అంటే గతంలోనూ ఉంది. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అన్నారు, పిరమిడ్ మాస్టర్లందరూ బుద్ధుని శిష్యులు. అప్పుడు ఎంతో ధ్యాన ప్రచారం చేశారు కాబట్టే ఇప్పుడు అందరూ ఎవరైతే పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎస్ఎం మూమెంట్ కోసం పత్రిజీ సారు పిలుచుకొచ్చుకున్నారో, ఈ మూమెంట్ను ఇంకా ఫాస్ట్గా చేయడం కోసము ఆ మాస్టర్స్ అందరు ఎవరు? బుద్ధుని సహచరులు, శిష్యులు.
మరి దీన్ని బట్టి చెప్పండి, భూతకాలంలో ఉన్నామంటారా లేదంటారా? భవిష్యత్తు కాలంలో కూడా ఉంటాము. భవిష్యత్తులో కూడా మరి ఎన్ని వందల వేల లక్ష సంవత్సరాల తర్వాత కూడా ఆత్మ వస్తూ ఉంటుంది, అనుభవాలు పొందుతూ ఉంటుంది, మరిపోతూ ఉంటుంది. ఇది ఎప్పుడు పుట్టలేదు, ఎప్పుడు చావదు. ఆత్మ అనేది ఎప్పుడు పుట్టదు, ఎప్పుడు చావలేదు. చావు పుట్టుకలు లేనిది ఆత్మకు. ఆత్మ అనేది నిత్యం, శాశ్వతం, సనాతనం, నిత్యమైనది. వెంకటేశ్వర స్వామికి నిత్య కైంకర్యాలు అనుకుంటాను. అనుదినము ఆయనకు రకరకాల కైంకర్యాలు జరుగుతున్నాయి. శాశ్వతము, సనాతనము. సనాతనం అంటే చెప్పాను కదా, ఏంది సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే ఏమని చెప్పమంటారు? మనము సృష్టించినప్పటి నుంచి ఒక ధర్మం అంటూ ఉంది, ఒక ఆత్మ అంటూ ఉంది, శక్తి రూపేణ ఉంది. సనాతనం అంటే సృష్టించినప్పటిది ఉండేది సనాతనం అని గ్రంథాలు చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఆత్మ అనేది నిత్యం, శాశ్వతం, సనాతనం. సనాతనమైన, నిత్యమైన, శాశ్వతమైన ఆత్మల మనం. ఎవరు మనమందరము? సనాతనమైన అంటే ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళము, నిత్యమైన వాళ్ళము. ఇప్పుడు ఉంటాం అప్పుడు ఉండలేమనే వాళ్ళం కాదు. శాశ్వతలము. చాలా మంది అంటారు, ఏం రాసుకొచ్చావా? ఎస్, ఈ శరీరానికి రాసుకురాలేదు, కానీ ఆత్మగా నేను ఈరోజు ఇక్కడ పుట్టొచ్చు, రేపొద్దున ఏ కుగ్రామంలోనో పుట్టొచ్చు, లేకపోతే ఎంతో వేడి ఉన్నటువంటి ఎడారిలో పుట్టొచ్చు, మంచు ప్రాంతాల్లో పుట్టొచ్చు. ఆత్మకు ఎన్నో అనుభవాలు కావాలి. చూడండి, మనము ఎన్నో రకాల పదార్థాలు రుచి చూస్తూనే ఉంటాము. ఇంకా ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి పలానా హోటల్లో బాగుంది, పలానా ఊర్లో బాగుంది అంటే గుర్తు పెట్టుకొని ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ డిష్ టేస్ట్ చేస్తామా లేదా? ఈ జీవికి ఇన్ని రుచులు ఉంటే మరి ఆత్మ కూడా అన్ని అనుభవాలు పొంది తీరాల్సిందే. ఎందుకో చెప్పాను కదా మొన్న కథలో, ఆ రాజు రాజ్యాన్ని ఇవ్వాలి అంటే అనుభవాలు ఉండాలి అని ఎలా గురుకులానికి పంపించి ఆత్మ జ్ఞానాన్ని అవపోషణ పట్టించి విలువిద్యల్లో తీర్చిదిద్ది తన్ను తాను సంరక్షించుకోవాలన్నా, తన ప్రజలను సంరక్షించుకోవాలన్నా తనకు విలువిద్యలు వచ్చి ఉండాలి. గద విద్య కావచ్చు, విలువిద్యలు కావచ్చు, ఖడ్గ విద్య కావచ్చు, ఏ విధంగా తలబడాలన్నా ఆ రాజకుమారుడికి సమస్తము అవగతమై ఉండాలి. కష్టమైన మనము స్కూల్లో చేర్పియాలంటే స్విమ్మింగ్ పూల్ ఉందా, డైనింగ్ బాగుందా, టీచర్లు బాగా చెప్తారా, రూమ్ ఎలా ఉన్నాయి, ఏసీ రూమ్సా, డార్మెటరీ ఎలా ఉంది, ప్లే గ్రౌండ్ ఉందా, ఎన్నిసార్లు సిక్ లీవ్సో, ఎన్నిసార్లు హోమ్ సిక్సో. అక్కడికి ఒక్కసారి గతంలో రాజుల యొక్క చరిత్రలు మీరు సినిమాలు చూస్తే, మహాభారతం కావచ్చు, ఏ విధమైన పాత సినిమాలు మీరు చూస్తే, మనం ఎందుకంటే గతంలోకి పోలేం కాబట్టి సినిమాలే మనకి ప్రామాణికం. అందులో పిల్లల్ని ఒక్కసారి గురుకులానికి పంపిస్తే వాళ్ళని తీర్చిదిద్దేంత వరకు ఈ తల్లిదండ్రులు కనీసం ఇలా చూడడానికి కూడా లేదు.
దశరథ మహారాజుకు రాముడంటే వల్లమాలిన ప్రీతి. ఒకానొక సమయంలో చాలా దూరంలో ఉండి గురువుగారికి సందేశం పంపిస్తారు, బిడ్డల్ని పంపించండి, ఒక్కసారి ఇలా చూసి నేను వెళ్ళిపోతాను అంటే గురువు ఒప్పుకోరు. ఇవన్నీ ఇక్కడ చెల్లవు అంటారు. అటువంటి ఆశాపాశాలకు దూరంగా పెంచుతారు, కఠినాతి కఠినంగా పెంచుతారు. ఇక ట్రెక్కింగ్ పిలిచిపోతారు కదా, అప్పుడు కూడా అది ట్రెక్కింగ్ పిలిచిపోతారు. అడవుల్లో వదిలేసి ఏ నెల రోజులకో వీళ్ళు బయటకు వస్తారు. ఏమి తింటావో, ఎలా తింటావో, ఎలా నిన్ను నువ్వు సంరక్షించుకుంటావో అన్ని తర్ఫీదులు పొంది వస్తారు. ఇప్పుడు ఒక రాజుకు రాజ్యం కావాలంటేనే ఇన్ని ముప్పతిప్పలు పెడితే, మనం సహసృష్టికర్తలై ఈ సృష్టిని సృష్టించాలంటే పరమాత్ముడు ఎన్ని రకాలుగా మనల్ని తీర్చిదిద్దాలి. తండ్రి బిడ్డకు ఒక మంచి కంపెనీని CEO చేయాలంటే ఊరికైనా ఎట్టుగా ఇచ్చేస్తాడా? ఇవ్వడు కదా. ఒకానొక సమయంలో టీవీలలో, పేపర్లలో ఒక వార్త చాలా వచ్చింది. పేరు గుర్తులేదు కానీ ఊరి పేరు. ఆయన ఒక పెద్ద కంపెనీ CEO తన బిడ్డకు చెప్పాడంట, ఒక 6 నెలల పాటు నీ చదువుని, నీ పేరుని, మా పేరుని ఉపయోగించకుండా. చూసారా, పేరును ఉపయోగించొద్దంటే బాగానే ఉంది, తన చదువును కూడా ఉపయోగించకుండా ప్రతి వారము ఒకే చోట నువ్వు జాబ్ చేయకూడదు. 6 నెలలు ఒకే చోట ఎక్కడో చోట సంపాదించడం కాదు, ప్రతి వారము ఒక్కొక్క వృత్తిలోకి వెళ్ళిపోవాలి. ఈ వారం సంపాదించినటివి ఆ రోజుటికే ఖర్చు, మిగిలినవన్నీ నువ్వు దాన ధర్మం చేసేసి వెళ్ళిపో. అనుభవం పొందుతావు. ఎలా ఉద్యోగం తెచ్చుకోవాలి, ఆ ఉద్యోగంలో నువ్వు ఏ విధంగా సర్వైవ్ అవ్వాలి, ఆ ఉద్యోగం చేస్తుంటే ఆ లోటుపాట్లు, వాళ్ళకి దిన గడవాలంటే ఎంత కష్టంగా ఉంటుంది అన్ని అవగాహన కలిగినప్పుడు నీ కింద ఎంప్లాయీని నువ్వు ఎలా చూడాలనో అవగాహన కలుగుతుంది అనే తండ్రి తాపత్రయం చూసారా? నువ్వు బాగుంటావని కాదు, నీకేమి అన్ని సంపాదించి పెట్టానని కాదు, నీ కింద ఎంప్లాయీని నువ్వు ఎలా చూడాలి అంటే వాడి కడుపు ఏమి, వాని కష్టమేమి అని నీకు తెలిసి ఉండాలని ఆ తండ్రి అలా పంపించాడంట. మీరు గూగుల్ ఒకసారి రీసెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది ఎంత గొప్ప తండ్రి కదా. నాకు అనిపించింది ఆ తండ్రికి సెల్యూట్ కొట్టాలా అనేసి. మనము ఎంత అల్లారు ముద్దుగా పెంచుతామో, ఇంకా ఎన్ని ఇచ్చి వాళ్ళని ఆ గారాభం చేస్తామో, ఆ గారాభమే బిడ్డల్ని చెడగొడుతూ ఉంది. మారం గారం ఉండాలి, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, మధ్య మార్గం అంటారు. అందుకని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. సనాతనమైనది, నిత్యమైనది, శాశ్వతమైన ఆత్మల మనం. ఈ ముక్కు, ఈ నోరు, ఈ కళ్ళు, ఈ కాళ్ళు, ఈ చేతులు కాదు మనం. అరే వా, చూడండి, మనిషి అంటే 2 కళ్ళు, 2 చేతులు, 2 ముక్కు అనుకుంటాం. ఈ మనిషి శరీరం నుంచి ఆత్మ వైదొలగని శరీరాన్ని తీసుకుపోయి ఇట్లే వేసేస్తారు, ఆ అగ్నిగుండంలో ఆహుతి చేసేస్తారు. వీటిని పట్టుకొని నేను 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 అని విర్రవీగుతున్నాము. నేను అంటే ఆత్మ, మేను అంటే శరీరం. ఈ శరీరం మనం మనం అంటున్నాం. ఒక్కసారి ఆత్మ వైదొలిగిందంటే ఇది ఇలా కూడా చెయ్యి పైకెత్తలేదు.
గీతా మేడం అని ఎవరైనా పిలిస్తే ఉన్నాను ఇక్కడ అని కూడా పలకలేదు. ఎందుకండి మరి నేను నేను అని కొట్టుకుంటున్నాము? అహంకారం పోతుంది. ఇక్కడ ఇవన్నీ తెలుసుకుంటే నేను, నాది, నేను పలానా భార్యని, నేను పలానా భర్తని, నాకు రాజకీయంలో నేను ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని, నేను ఒక పెద్ద కంపెనీకి సీఈఓని, నేను కోటీశ్వర్ని, నేను అందగాడిని, అందగత్తిని, ఇవన్నీ వెళ్ళిపోతాయి. అంటే మనకున్న సంపదల నుంచి మనం బాధపడుతుండాలా, మనకి ఏ గ్రేట్నెస్ వద్దా అంటే అనుభవించు, కానీ ఇతరులకు నీవి యొక్క అహంకారాన్ని చూపించడానికి నీ సంపదలు ఉండరాదు. నీ కంఫర్ట్స్ ఓకే, ఏ జన్మ పుణ్యఫలమో let us enjoy. భగవంతుడే చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, నీ సంపదల్ని పుణ్యఫలాల యొక్క అనుభవాలయ్యా, నువ్వు గతంలో చేసిన పుణ్యానికి ప్రతిఫలాలు. అంతేగాని ఇతరులను వాటిని చూపించి వాళ్ళని చులకన చేసి వాళ్ళ మనసుని బాధ పెట్టడానికి కాదు నీ దగ్గరున్న సంపదలు నీకుండేది. దానివల్ల నువ్వు దుష్కర్మ చేస్తున్నావు. చూసారా, సత్కర్మ వల్ల పుణ్యాలు వస్తే మరి దుష్కర్మలు చేసి పాపపు కర్మను మూటగట్టుకోవడం ఎంతటి అజ్ఞానము. జ్ఞానం ఉందంటే భగవాన్ ఏ జన్మ పుణ్యఫలమోనైనా ఇవి నాకిచ్చావు, నేను ఎంతో కొంత నలుగురికి ఉపయోగపడే పనులు చేసే మానసిక పరిపక్వ స్థితి ఇయ్యవయ్యా అని వేడుకుంటాము. ఆ జ్ఞానం లేకపోతే బయటికి వెళ్ళి కారులో తిరుగుతూ రిక్షా తొక్కుతున్న ఫ్రెండ్నో సైకిల్ తొక్కుతున్న ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి ఆపి నాలుగు ముచ్చట్లు చెప్పి వాళ్ళని హేళన చేసి వాడు బాధపడుతుంటే ఆనందిస్తూ ఇలా సాగుతూ ఉండి లోకంలో. కాదంటారా? అవునంటారా? ఎన్ని చూసిండరు? ఇవి ఎన్ని సరికానివి అని భగవద్గీత చెప్తుంది. ముందుకు సాగిపోదాం. ఈ శరీరం చంపబడితే ఆత్మ చంపబడదు. ఈ శరీరానికే కాని మరణము ఆత్మకు కాదు అని చెప్తున్నారు. ఈ దేహం నశిస్తే దేహి నశించదు. ఈ దేహం నశించినంత మాత్రాన దేహి అంటే ఆత్మ, ఆత్మ నశించదు. దేహం అంటే శరీరం, దేహి అంటే శరీరంలో ఉండే ఆత్మ. శరీరం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు. ఇదే మౌలికమైన జ్ఞానం, అంటే ముఖ్యమైన జ్ఞానం. ఇదే ఆత్మ జ్ఞానం. ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అని కింద మీద పడిపోవాల్సిన అవసరం లేదు. ఆత్మకు సంబంధించిన జ్ఞానం. నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చేయవలసిన పనేమి, 6 ప్రశ్నలు. 6 ప్రశ్నలకు సమాధానం కావాలన్నా వద్దా? మరి ఈ KRISHNAMRUTHAM విన్నారంటే మీకు ఈ 6 ప్రశ్నలకు సమాధానాలు శ్రీకృష్ణ భగవంతుడు మనకు సెలవిస్తాడు. నువ్వు ఎవరు మొదటి ప్రశ్న, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చెయ్యవలసిన పనేమి. అయిపోయింది, పూర్ణత్వం పొందేస్తావు. ఈ 6 ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటే. ఈ 6 ప్రశ్నలకు సమాధానాలు నేను తెలియపరుస్తూ వస్తాను. నేను తెలుసుకున్నాను, పొందిన దాన్ని పంచమని మన గురువు మనకు ఉపదేశించాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఇదే మౌలిక జ్ఞానం, ఆత్మజ్ఞానం శ్రీకృష్ణుల వారి ద్వారా ప్రసారమవుతున్న భగవద్గీత సారము.
ఏమని చెప్తున్నారు? శ్రీకృష్ణుల వారు ప్రసారం అవుతున్న భగవద్గీత సారము, ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని పొందబోయి మౌలిక జ్ఞానాన్ని అని చెప్తున్నారు. మౌలిక జ్ఞానం అంటే ముఖ్యమైనది. నీ జీవితంలో ఏదయ్యా అతి ముఖ్యము అంటే, ప్రాపంచిక విద్యకు పరుగులు పెడుతున్నాం, పరుగులు పెడుతున్నాం, చిన్నతనం నుంచి ఐఐటీలు, ఎన్ఐటీలు జాయిన్ చేస్తున్నాము. వారికి ఇవ్వాల్సింది 5 సంవత్సరాల నుంచి తల్లి చిన్న బిడ్డగా ఉన్నప్పటి నుంచి భగవద్గీతలోని అర్థాన్ని, పరమార్థాన్ని చెప్పాలి. ఏది తప్పో ఏది ఒప్పో చెప్పాలి. నీకేం తక్కువరా, వాడేంది నీ పక్కన కూర్చునేది, మనం ఎంతటోళ్ళమో అని అలాంటి మాటలు నేర్పిస్తున్నాం. అవి కాదు చేయాల్సింది. ఎంత సంపద ఉన్నా ఏ రోజైనా అది విడనాడిపోతుంది, మనల్ని నిర్దాక్షిణంగా విడనాడిపోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి. ఇది మనం స్వానుభవం మీద తెలుసుకొని శ్రీకృష్ణ వారి ద్వారా ప్రసారం అవుతున్న భగవద్గీత సారం ఏమంట, ఇది మన సొంత అనుభవం మీద తెలుసుకొని ఆత్మతత్వంలోనే ఉంటూ నేను శరీరం కాదు ఆత్మని, ఈ రోజు ఇక్కడ ఉన్నాను, రేపు ఇంకొక చోటు ఉంటాను, రేపు అంటే మరు జన్మలో మరి యొక్క శరీరధారినయ్యి అక్కడ కొంత అనుభవం పొంది మరి ఇంకొక చోటికి వెళ్తాను, అక్కడ కొంత అనుభవం పొంది మరో చోటికి వెళ్తాను. ఒకానొక సమయంలో అనుభవాల కోసం నేను భూమి మీదికి రాను. బాగా గుర్తుపెట్టుకోండి, మనము కర్మలు అనుభవించడానికి భూమి మీదకి రాకూడదు అని చెప్పేవారు పత్రిజీ. ఏమని చెప్పేవారు? మనము ఈ భూమిని ఉద్ధరించడానికి భూమి మీదకి రావాలయ్యా, కారణ జన్ములుగా రావాలి, కర్మని అనుభవించడానికి రాకూడదు అని చెప్పేవారు. ఆత్మతత్వంలోనే ఉంటూ, ఆత్మతత్వంలో ఉండడం అంటే నేను శరీరం కాదు ఆత్మస్వరూపుణ్ణి, ఏ రోజైనా ఇవన్నీ నా నుంచి విడనాడుతాయి. ధర్మంలో, ప్రేమతో, కరుణతో, సహనంతో ఉండేవాడు ఆత్మతత్వంలో ఉన్నవాడు. ఓకే, మన ప్రాపంచిక వ్యవహారాలు నిర్వర్తించుకోవాలి. ప్రాపంచిక వ్యవహారాలు అంటే ఒక పురుషుడు భార్య బిడ్డల్ని పోషించడం, వ్యాపారం చేసుకోవడం, ఉద్యోగం చేసుకోవడం, తల్లిదండ్రులు చూసుకోవడం, సంఘంలో తన ధర్మాన్ని తను నిర్వర్తించడం, ఒక స్త్రీ అయితే ఇంటి ఇల్లాలుగా తన పరివారాన్ని చక్కగా చూసుకోవడం, బిడ్డల్ని సరిగ్గా చూసుకోవడం, భర్తని చక్కగా చూసుకోవడం, ఇంటికి ఉన్నటువంటి అత్తమామను కావచ్చు, ఇరుగు మన వాళ్ళ ఇంటికి వచ్చే స్నేహితులు బంధువుల్ని కావచ్చు, తన బాధ్యతను తను చక్కగా నెరవేర్చడము, ప్రాపంచికంగా తన యొక్క బాధ్యత తను నెరవేర్చాలి. వాటి నుంచి వైదొలగడం కాదండి ఆత్మజ్ఞానం అంటే. మన ప్రాపంచిక వ్యవహారాలు నిర్వర్తించుకోవాలి, సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించుకోవాలి. ఏం చెప్తున్నారంటే ఇక్కడ సదా ప్రాపంచిక వ్యవహారాలు నిర్వర్తిస్తూ ఉండాలి. భర్త కుటుంబం కోసము, పరివారం కోసము వెళ్ళి తన బాధ్యతను తను చక్కగా సంపాదించాలి. సంపాదించమన్నాడు కదా భగవంతుడని అధర్మంగా కాదు, నోటీస్ చేయండి. అందరికన్నా బాగుండాలి, అందరికన్నా గొప్పగా ఉండాలి, నన్ను అందరు గ్రేట్గా అనుకోవాలని చెయ్యకూడని పనులు చెయ్యరాదు. ధర్మంగా సంపాదించు, ధర్మంలో జీవించు. ధర్మో రక్షితి రక్షితః. ధర్మంలో జీవిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది, కాపాడుతుంది. ధర్మంలో జీవించు. ధర్మాన్ని రక్షించేదేంది మనము?
ఎలా ప్రొటెక్ట్ చేస్తావు? ఒక అంబ్రెల్లా పెట్టి ప్రొటెక్ట్ చేస్తావా? కాదు కదా. దాని అర్థము ధర్మో రక్షితి రక్షిత అంటే నువ్వు అనుక్షణము నిన్ను నువ్వు చెక్ చేసుకుంటూ జీవించు, నీ తప్పప్పుల్ని నువ్వే దిద్దుకో. ధర్మంలో ఉంటే ఆ ధర్మం నిన్ను నువ్వు మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు చెడు చేస్తే ఆ చెడు నిన్ను కబలించేస్తుంది, పాతాళానికి తొక్కేస్తుంది. మరి పైకి కూడా లెయ్యలేం సుమా మన దుర్మార్గపు పనులు, చేష్టలు. నేను ఎంతోమంది నా స్వానుభవంలో నేను చిన్నతనం నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాను. కన్ను మిన్ను కాకుండా అన్యాయం చేస్తూ ఈరోజు భగవాన్ అని చేతులు రెండు జోడిస్తే ఆ భగవంతుడు అంటాడు, తప్పులు చేసేటప్పుడు నేను కనిపించలేదా? అన్యాయం చేసేటప్పుడు నేను కనిపించలేదా? నోరుంది కదా అని తల్లి, తండ్రి, అన్న, చెల్లెలు, స్నేహితులు, ఇరుగు పొరుగు అనకుండగా దుష్కర్మలు చేశావు, దురుసుగా మాట్లాడావు, అహంకారంగా పడించావు. ఆ రోజు నేను నీకు కనిపించలేదా? ఈరోజు భగవాన్ అంటే నేనేం చేసేది నాయనా అని అంటున్నాడు. లాస్ట్ 2 లైన్స్, సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించుకోవాలి. సదా ఏం గుర్తుపెట్టుకోవాలి మనము? ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను ఆత్మ స్వరూపాన్ని. ఈరోజు ఇక్కడ ఉన్నంత మాత్రాన ఇది నావేవి కాదు. నా కంటికి కనిపించేవి నావి, నా పేరు, నా ఆస్తి, నా ఇల్లు నా పేరు మీద ఉంది, కారు నా పేరు మీద ఉంది, నేను డిగ్రీ హోల్డర్ని, ఏవి మనతో రావు. మనం చనిపోయేటప్పుడు ఆ సర్టిఫికేట్స్ మనతో పాటు పెట్టిన ఒక్క సర్టిఫికేట్ మనతో పాటు తీసుకుపోము. మనతో పాటు తీసుకుపోయేది పాప, పుణ్యాలు, ఆత్మజ్ఞానం. ఈ మూడిటి కోసమే భూమి మీదకి వస్తాం. ఈ భూమి నుంచి మైదొలిగేది ఈ మూడిటిని మూట కట్టుకొని వెళ్తాం. సదా ఆత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించుకోవాలి, మననం చేసుకుంటూ ఉండాలి. మననం అంటే నెమరేస్తూ ఉండడం. ఆవు ఎలా నెమరేస్తుంది అలా నెమరేస్తూ ఉండాలి. మరి మననం చేస్తారు కదా, నేను శరీరం కాదు ఆత్మని, ఎలా ఉండాలి, ఏముండాలి అన్నీ చెప్పుకుంటూ వచ్చాం. పదే పదే ఒక్కొక్క ఎపిసోడ్ని 2 సార్లు చూద్దాం, తప్పులేదు. ఎందుకంటే మనం ఆచరించాలంటే 1కి 2 సార్లు వినాలి. మరి మరొక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి pmc channel గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన ఎపిసోడ్తో శ్రీకృష్ణామృతంకి మనమందరం కలుసుకుందాం. ఇక సెలవు.